హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 15వ వచనం. భూమి మీద మరణించిన వారందరూ భూమి మీద పుట్టి పెరిగి పెద్దవారై ఎవరి కోసం వాళ్ళు బ్రతుకుతూ అకస్మాత్తుగా కన్ను మూసే రోజున తల్లిదండ్రుల గర్భంలోనికి వచ్చిన వేళ ఎక్కడి నుంచి వచ్చారో గుర్తుంచుకోవాలి అంటున్నారు. బడిలో చదువుతున్న పాఠాలే గుర్తుకు రాని మీకు తల్లి గర్భంలో ఉంటుండగా ఎక్కడి నుండి వచ్చామో గుర్తుంచుకున్న మనము భూమి మీదకి 9 నెలల తర్వాత బయటకు వచ్చి ఒక్కొక్కటి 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 అన్నీ మర్చిపోతూ ఉంటాం. అలా మర్చిపోతే కన్ను మూస్తే వెళ్ళేది ఎక్కడికి? దానికి త్రోవ ఎవరు చూపుతారు? మన చావు తర్వాత మనకు న్యాయం జరుగుతుందా? మనం దేవుని సన్నిధికి చేరుకోగలమా? దాని విషయంలో పౌలు గారు చక్కటి వివరణతో కూడినటువంటి సందర్భాలు మాట్లాడుతున్నారు. 14వ వచనంలో తమ స్వదేశమును వెతుకుచున్నామని విషిద
పరుచుచున్నారు.
పరుచుచున్నారు కదా కారా. ఇందుకు 13వ వచనంలో వీరందరూ ఆ వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను భూమి మీద దేవుని కొరకు బ్రతుకుతున్న నిజమైన దేవుని పిల్లలు వాళ్ళందరూ, అంటే వాళ్ళందరూ ఆ వాగ్దాన ఫలం అనుభవింపకపోయినను తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని
విశ్వాసము గలవారై మృతి నొందిరి.
తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని దేవుని యందు విశ్వాసము గలవారై మరణించారు. మన ముందు మరణించిన వారందరూ ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెదకుచున్నామని విషదపరచుచున్నారు కారా? వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందు ఉంచుకున్న పక్షమున మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును. మనం వెళ్తాం తిరిగి. మరి తిరిగి వెళ్ళాలి అంటే, ఆ దేశాన్ని నువ్వు మరలా పొందాలి అంటే పరలోకంలో తండ్రి దగ్గర ఏమని మాటిచ్చి వచ్చావో జ్ఞాపకం చేసుకోవాలి. మనమంతా దేవునికి ఇచ్చిన మాట ఏంటో తెలుసా? తండ్రి, భూమి మీదకి వెళుతున్నాం, నీ ఇష్టాన్నే జరిగిస్తాం, నీ ఇష్ట ప్రకారమే బ్రతుకుతాం, అక్కడ పాపానికి లోబడం, మేము డైరెక్ట్గా మీ దగ్గరికే వచ్చేస్తాం అని చెప్పుకొని బయలుదేరారు. ఏమండి, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి మనకు దూరమై మరో దేశంలోనూ కొంతకాలం ఉండి రావాలి అనుకునేటప్పుడు మనకి టాటాలు చెప్తారు, మరలా తొందరగా రండి అంటారు. కొంతమంది అయితే విదేశాల్లో పనిచేస్తున్న వాళ్ళు సంవత్సరంలో ఒకసారి 2 నెలలు సెలవు పెట్టి ఇంటికొచ్చి భార్యాబిడ్డలను చూసి 2 నెలల తరువాత వెళ్ళిపోతారు. ఈ విషయం నేను ఎందుకు చెబుతున్నాను అంటే, ఎడబాటు ఎరుగుబాటు. ఎడబాటులో ఎరుగవలసిన సంగతులు చాలా ఉన్నాయి. ఇప్పుడు మీకు గనక జ్ఞాపకం చేయబడుతున్నాయి, మీకు గనక జ్ఞాపకం చేయబడుతున్నాయి. మీలా జ్ఞాపకం చేయబడని వారు ఎందరో ఆదివారం అనే ఇళ్లల్లో ఉండి వండుకుంటూ తింటూ బంధువులతో సరదాగా గడుపుతూ లేదా బయటకు వెళ్ళి తిరుగుతూ ఎక్కడ చూసినా అక్కడే వాళ్ళు మనకు కనబడుతూ ఉంటారు.
కారణం, వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు, వాళ్ళకి చెప్పేవారు ఎవరూ లేరు. బాబు, ఇదే లోకం అనుకుంటున్నావా? కాదు. మరణించిన తర్వాత మనం ఒకనాడు ఎరిగి ఇప్పుడు మరిచిపోయిన మన దేశానికి మనం వెళ్ళిపోతాం. మరి ఎలా అప్పుడు? ఒకప్పుడు చనిపోవడానికి భయపడే మనం, నేను ఒకప్పుడు చావంటే భయపడే నేను ఈరోజు చావును కోరుకుంటున్నాను. ఎందుకంటే నా భార్య, నా అల్లుడు వీళ్ళందరూ నాకంటే ముందు వెళ్ళిపోయారు. వాళ్ళు అక్కడ ఏం చేస్తున్నారు? నా తండ్రితో తమ కాలాన్ని ఎలా గడుపుతున్నారు? యేసుక్రీస్తు అక్కడే ఉన్నాడు, తండ్రి అక్కడే ఉన్నాడు. పరదేశులో ఆదాము మొదలుకొన్న ఎందరో జీవిత చరిత్రలు భూమి మీద బైబిల్లోంచి మనం చదువుకున్నాం. ఆదాము, నోవహు, హానోకు, దావీదు, పౌలు, పేతురు, అపోస్తలులు, ప్రారంభ సంఘము, వీళ్ళందరూ పరలోకానికి వెళ్ళాలని పరదేశంలో వెయిటింగ్లో ఉన్నారు వీళ్ళంతా. వాళ్ళని చూడాలని మీకు లేదా? ఆఫ్టర్ ఆల్ కొంతకాలం వాళ్ళతో బ్రతికాం, కొంతకాలమే మనం వాళ్ళతో బ్రతికాం, ఎక్కువ కాలం బ్రతకలేదు. అయినా వారిని చూడాలని ఆశపడుతున్నాం. కనుక దేవుని పిల్లలారా, పౌలు గారు మాట్లాడుతూ వారు ఏ దేశము నుండి, 15 వచనం, వారు ఏ దేశము నుండి వచ్చిరో
ఆ దేశమును జ్ఞాపకమందుంచుకొనుట
ఆ దేశమును జ్ఞాపకములో ఉంచుకొనవలెను. ఆ దేశమును జ్ఞాపకములో ఉంచుకొనవలెను. ఎందుకు?
మరల వెళ్ళుటకు
మరలి మరలి వెళ్ళుటకు, మరలా వెళ్ళుటకు,
వారికి వీలు కలిగియుండును.
మరలా వెళ్ళుటకు. మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే త్రోవ ఎవరికైనా తెలుసా అని అడుగుతాం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు. నాకు తెలుసు, నన్ను తీసుకెళ్తానని ఎవరైనా అంటే ధైర్యంగా అతనితో బయలుదేరుతాం.
అలాగే దేవుని పిల్లలమైన మనము మరలా వెళ్ళాలి మన దేశానికి అని మనం అనుకుంటే మనం జ్ఞాపకం ఉంచుకుంటాం. మరి ప్రపంచంలో మన కళ్ళ ముందు తిరిగే వేల మంది, లక్షల మంది, కోట్ల మంది వీళ్ళెవరికీ తెలీదే, వీళ్ళెవరికీ తెలీదు అక్కడికి వెళతామని, అక్కడ మన వాళ్లతో మన పూర్వీకులతో కలుసుకుంటామని, అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు ఇశ్రాయేలీలకు మూలకర్తలను చూస్తామని, యాకోబు గారు పుట్టుక, పెళ్ళి, బిడ్డల కండం, ఆయన కుటుంబ జీవితం అంతా తెలుసుకుంటామని, అలాగే ఇస్సాకు, అబ్రహాము, మన వారి సంగతి మరి మనకు తెలియాలి కదా. దేవుని పిల్లలారా, మన వారిని మనం చూడడానికి మనం పోవాలి. ఎందుకంటే 16 వచనం,
అయితే వారు
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా
మరి శ్రేష్టమైన దేశమును, పరలోక సంబంధమైన దేశమును
పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడునని అనిపించుకొనుటకు
అందుచేత దేవుడు కూడా అలాంటి వారి దేవుడనే అనిపించుకొనుటకు
దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును
ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణమును సిద్ధపరిచి ఉన్నాడు.
సిద్ధపరిచి ఉన్నాడు.
ఇటు ఒక పట్టణమే, వెళ్ళేవాళ్ళు తక్కువ మంది. ఒక పట్టణమే వెళ్ళిపోద్దా? ఒక పట్టణం ప్రజలు వెళ్ళిపోతారా? ఇక్కడున్న పట్టణం లాంటి పట్టణాలు కాదు అది. అవి చాలా పెద్ద పట్టణాలు, పరలోక పట్టణం. ఎవరు ఆశపడుతున్నారు ఆ లోకానికి వెళ్ళడానికి? నిజంగా ఆ పేర అంతా చదువుతుంటే 13 నుంచి 16 వరకు 13.
వీరు
వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను
దూరము నుండి చూచి
దూరము నుండి చూచి భూమి మీద నుండే మనం వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారమై మనం చనిపోతాం.
వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి.
మన పూర్వీకులు చనిపోయారు, మన పూర్వీకులు చనిపోయారు, మనం చనిపోతాం.
ఈలాగు చెప్పువారు
ఇలాగూ చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విషదపరచుచున్నారు కారా?
తమ స్వదేశమును వెదుకుచున్నామని విశదపరుచుచున్నారు కారా? వారు ఏ దేశము నుండి వచ్చిరో
వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల
ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల మరల వెళ్ళుటకు వారికి వీలు కలిగియుండును.
మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును.
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు
అందుచేత అలాంటి వారికి నేను దేవుడను అని అనిపించుకోవటానికి
దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు.
మన తండ్రి మన గురించి సిగ్గుపడడు.
ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు.
ఎలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు. అంటే మనం అందరూ వెళ్ళిపోతాం, ఎవ్వరూ ఉండం. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు. నాతో ఉన్నవారు ఎందరో వెళ్ళిపోయారు, వాళ్ళల్లో నేను మిగిలాను. ఇప్పుడు నాతో ఉన్నవారిలో మిమ్మల్ని వదిలి నేను కూడా నా తరం వెళ్ళిపోద్ది. మమ్మల్ని విడిచిపెట్టి మీరు ఒంటరిగా ఉండాలి. ఆ తర్వాత మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతారు. వాళ్ళు మిమ్మల్ని విడిచిపెట్టి వాళ్ళు బ్రతకడం నేర్చుకోవాలి. ఎవరు ఏ విధంగానైనా కన్న దేవుని కోసం బ్రతకాలనే కోరుకుంటున్నాడు ఆయన. ఆయన జ్ఞాపకాలలో ఉండాలనే కోరుకుంటున్నాడు. ఈ లోకంలో ఉన్న వాళ్ళకి మరో లోకం ఉందని, ఆ లోకంలో సకల సుఖాలు అనుభవిస్తారు అని, కనుక ఈ లోకం నుంచి ఎదురు చూడాలని, అలా ఎదురు చూస్తేనే జ్ఞాపకాల్లో ఉంటుందని, వెళ్ళగలమని అనుకుంటున్నారు.
అనేక సుఖాలు అనుభవించాడు ధనవంతుడు. భూమి మీద ధనవంతుడు అనేక సుఖాలు అనుభవించాడు. చనిపోయిన తర్వాత నిత్యాగ్ని దండంలో ఉంటూ అబ్రహాముకు మొరపెట్టుకుంటున్నాడు. తండ్రివైన అబ్రహామా, తండ్రిని తెలుసా? తెలుసు. అబ్రహాము గురించి తెలుసా? తెలుసు. అంటే భూమి మీద అబ్రహాము గారు గుర్తు రాలేదా? రాలేదు. అబ్రహాము గారు భక్తి తెలీదా? తెలుసు. జ్ఞాపకం లేదు. మరణించిన తర్వాత, బాధలోనికి వెళ్ళిన తర్వాత బాధపడుతూ అప్పుడు అబ్రహాము చూసి, తండ్రి అయిన అబ్రహామా, ఈయన మా తండ్రి. మరి భూమి మీద ఎందుకు గుర్తు రాలేదు? ఇహ సంబంధమైన కోరికలు, ఆడంబరాలు, ఆనందాలు ఇవన్నీ అతన్ని వెంటాడుతున్నాయి భూమి మీద ఉన్నంత కాలం. మర్చిపోయాడు. అక్కడికి వెళ్ళి మంటల్లో మండుతూ, తండ్రి అయిన అబ్రహామా, ఆ లాజర్ను పంపించరా ఒకసారి, నాకు 5 అన్నదమ్ములు ఉన్నారు, వాళ్ళకు కూడా ఈ వాక్యం చెప్పాలని, నా పరిస్థితి, నా కష్టం, ఇక్కడ నేను అనుభవిస్తున్న బాధలు వాళ్ళకు తెలియచేయాలి కదా, వాళ్ళు మారతారు అని వాపోతున్నాడు. ఆయన
వేడుకొనుచున్నాడు.
వేడుకొనుచున్నాడు.
లూకా సువార్త 16:27.
దేవుని పిల్లలారా, మరి మనం కూడా అంతే కదా. మన పూర్వీకులు వెళ్ళిపోయారు కదా, వాళ్ళు అక్కడ మొరపెడుతున్నారు కదా, నా తల్లిదండ్రులు మొరపెడుతున్నారు కదా నా గురించి. వాళ్ళు పరదైసులో ఉండి నన్ను కన్నందుకు, దేవుడు వారి గర్భాన నన్ను ఇచ్చినందుకు వాళ్ళు సంబరపడిపోతారు అక్కడ. మా గర్భాన పుట్టిన బిడ్డ దేవుని కొరకు మేము పెంచాం, దేవుని పిల్లలుగా పెంచాం. ఈరోజు మా బిడ్డలకి ఇంత గొప్ప పేరా, మా పరలోకపు తండ్రి దగ్గర ఎంత గొప్ప ఘనత వాళ్ళకుందా అని సంతోషపడతారు ఆ లోకంలో. ఎన్నిసార్లు విన్నా మీరు పట్టించుకోక, ఎన్నిసార్లు విన్నా దేవుని కొరకు వినక మనం బ్రతుకుతున్నాం అనుకోండి, దేవుడు భరించలేడు, దేవుడు భరించలేడు.
కనుక వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును
జ్ఞాపకమందుంచుకొనిన ఎడల
జ్ఞాపకమందుంచుకున్న ఎడలా, నీ జ్ఞాపకంలో ఉండాలి, మరలా వెళ్తావు నువ్వు.
మరలా వెళ్ళును.
ఏమంటే మరి లాజరు గారు చనిపోయినప్పుడు దేవదూతలు వచ్చి తీసుకెళ్ళాయి కదా, తీసుకెళ్ళాయి. అది ఎప్పటి కాలం? లాజరు కాలం. అది లాజరు గారి కాలం, పాత నిబంధన కాలం. ఇప్పుడు క్రొత్త నిబంధన కాలం. నువ్వు వచ్చేయాలంటున్నాడు దేవుడు. అంటే నా పిల్లలందరికీ తోవ తెలుసు అని. అమ్మా ముగ్గురు పిల్లలు బడికెళ్ళాలన్నావు, మరి అందరికంటే చిన్నాడు ఎలాగొస్తాడమ్మా అని అడిగితే, ఎవరైనా అడిగితే ఏం చెప్తారు తల్లి? ఇద్దరు అక్కలున్నారండి, వాళ్ళు కూడా అదే బడి, వాళ్ళ తమ్ముడు తీసుకొని వచ్చేస్తారు. ఆహా, గొప్ప సంగతి అది. మరి మనం ఎంతమందిని తీసుకెళ్తాం? మన ఇరుగు పొరుగు వారిని, మన ఎదురింటి వారిని, మన స్నేహితులను, మన బంధువులను, మన ఊరి వారిని, ఇలా ఎంతోమందిని మనం కాపాడవలసిన అవసరత మనకుంది. కనుక ఎక్కువగా మన సంఘంలో పురుషులు కానీ స్త్రీలు కానీ, ఏమండి మేము సువార్తకు వెళ్తాం, సువార్తకు వెళ్తాం, సువార్తకు వెళ్తాం, సువార్తకు వెళ్తాం, సువార్తకు వెళ్తాం అని వాపోతుంటారండి వాళ్ళు. ఎప్పుడు అడగడానికి వస్తుంటారండి మేము సువార్తకు వెళ్తామని. ఎంత ఆశ, ఎంత ధ్యానము, ఎంత బుద్ధిగా అడుగుతున్నారు తండ్రి పనుల మీద ఉండాలని. పండక్కి వెళ్ళిన యేసు ప్రభు మరియమ్మ యోసేపులతో రాలేదు. 12 ఏళ్ల బాలుడారు అప్పుడు ఆయన. వాళ్ళు ప్రయాణం చేసి వెళ్ళిపోయి అక్కడ వెతుకుతున్నారు ప్రభువుని. ఏది ప్రభు? ఇద్దరూ పట్టించుకోలేదు, వచ్చేసారు బంధువులందరితో. ఎందుకంటే ఆ కాలంలో వందలు వందలు బయలుదేరుతుండేవారు ఏ పండక్కైనా, వందల మీద. ఆ వందల మందిలో కలిసి వెళ్ళిపోతుంటారు. యేసుప్రభు వాళ్ళలోనే వస్తున్నాడు అని అనుకున్నారు పాపం. కానీ యేసుప్రభు వాళ్ళలో లేడు. మరలా వెనక్కి వెళ్ళారు తల్లిదండ్రులు ఇద్దరు.
ఆయన పరిసయ్యులు శాస్త్రుల మధ్య మాట్లాడుతూ వాళ్ళు అడిగే ప్రశ్నలకు జవాబులు చెబుతున్నాడు ఆయన. మీరు మీ పని అయిపోయింది, మీరు వెళ్ళిపోతున్నారు, నా పని ఉంది, తండ్రి ఈ పని చేయమని నా వచ్చి నాకు చెప్పాడు. నేను ఈ లోకానికి వచ్చేటప్పుడు నాయన అక్కడ జ్ఞానులని, శాస్త్రులని, పరిసయ్యులని కొమ్ములు తిరిగిన వాళ్ళు అక్కడ ఉంటారు. వాళ్ళకి తెలియకపోయినా తెలిసినట్టు నటిస్తారు, వాదిస్తారు, ఒప్పుకోరు. కానీ నువ్వు ప్రేమతో సహనంతో సహించుకుంటూ వాళ్ళకు నువ్వు చెప్పాలి. అలా చెప్పాలి కొడుక. అలాగే నాన్న అంటాడు యేసు. ఆ మాటలు భూమి మీద ఉన్న తల్లిదండ్రులతో చెప్తున్నాడు. నేను నా తండ్రి పనుల మీద ఉండాలని మీకు తెలీదా?
మీరు ఎరుగరా?
మనం కూడా ఎవరి పని మీద ఉండాలి ఇక్కడ? తండ్రి పని మీద. ఇదిగో మళ్ళీ ఆడవాళ్ళు ఎంతవరకు పాపం ఆడవాళ్ళు పనిచేశారు, మగవాళ్ళు పనిచేశారు. ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారు, ఏమండి సెమినార్కి కావలసిన వేలాది లక్షలాది రూపాయలు మెటీరియల్ ఇప్పుడు మనం కొనాలి కదండి వేల మందికి భోజనం పెట్టడానికి. అవును, అయితే మేము ఆ పనిలో ఉంటామండి. ఇంకా ఉన్నవి 2 వారాలే కనుక ఇవన్నీ మనం ఇప్పుడు సమకూర్చుకొని ఇక్కడి నుంచి వాటిని పట్టుకెళ్ళాలి. తండ్రి పని. అప్పుడు తల్లిదండ్రులకి చెప్తున్నాడు సమాధానం, అమ్మా
మీరేలా నన్ను వెతుకుచుంటిరి? లూకా
మీరేలా నన్ను వెతుకుచుంటిరి? లూకా సువార్త 2వ అధ్యాయం 49వ వచనం.
2వ అధ్యాయము 49వ వచనం.
లూకా సువార్త 2వ అధ్యాయం 49వ వచనం.
2వ అధ్యాయం 49వ వచనం. మీరేలా నన్ను వెతుకుచుంటిరి?
మీరేలా నన్ను వెతుకుచుంటిరి?
నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని
నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరెరుగరా?
మీరెరుగరా అని వారితో చెప్పెను.
మీకు తెలీదా? నేను పుడతాను అని చెప్పినప్పుడే చెప్తాడే. తండ్రి తన కొరకు పుట్టించుకున్నాడు. యోసేపు కుమారుడు కాదాయన, దేవుని కుమారుడు. యోసేపు పనుల మీద 30 సంవత్సరాలు ఉన్నాడండి ఆయన. అలాగని తల్లిదండ్రులు వదిలేలేదు. 30 ఏళ్ళు ఇంట్లో ఉన్నాడు. ఇంట్లో ఉండి తండ్రితో కార్పెంటరీ పని చేసేవాడు.
కార్పెంటరీ పని చేసేవాడు, చెల్లెల్ని తమ్ముళ్ళని పెంచేవాడు, తండ్రికి సహాయంగా ఉండేవాడు, తల్లికి సహాయంగా ఉండేవాడు. ఎంత గొప్పవాడు. నా తండ్రి పనుల మీద ఉండవల్లని మీరు ఎరుగారా అని మళ్ళా తల్లిదండ్రుల వెనకాతల వచ్చేసాడు. మీరు ఎవరి పనుల మీద ఉండాలి? మీరందరూ ఎవరి పనుల మీద ఉండాలి? దేవుని పనుల మీద ఉంటున్నారా? ఉండాలి. ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని మాటలు చెప్పినా, ఎంత కాలం చెప్పినా అవే మాటలు. తండ్రి పనుల మీద ఉండవలెనని మీకు తెలియదా? మనము లోకంలో బ్రతుకుచున్నాము అనగానే తండ్రి పనుల మీద ఉన్నాము. ఉన్నారా లేదా అనేది మీరు ఆలోచించుకోవాలి. మీరుంటే ఉన్నామనుకుంటారు, మీరు మీకోసం తిరిగితే మీ పనుల మీద మీరు తిరుగుతున్నారు అనుకుంటారు. అప్పుడు మీరు పరలోకం వెళ్ళగలరా? ఆ దేశానికి త్రోవ మీకు తెలుసా? ఆ మహాపట్టణాన్ని స్వాధీనపరుచుకుంటారా? ఆ పట్టణాన్ని మీరు ఎరుగుదురా? ఆలోచించండి ప్రియులారా. God bless you.